సంక్రాంతికి స్కూల్లో హాలిడేస్ ఇవ్వకపోతే స్టూడెంట్స్ ఎట్లా తిట్టుకుంటారో ఇంకా వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటారో చూద్దాం. సో స్టూడెంట్స్, సంక్రాంతికి మీకు హాలిడేస్ లేవంట, ఇప్పుడే నాకు ప్రిన్సిపల్ సార్ చెప్పిండు.
అరే టీచర్, సంక్రాంతికి హాలిడేస్ లేవా?
ఆ లేవు.
టీచర్, నేను మా అమ్మతోటి గొడవపడి గొడవపడి ఈ మీద దెబ్బలు కొట్టించుకొని మరీ చీర కొనిపించుకున్నా. ఇప్పుడు నేను ఇది ఎప్పుడు కట్టుకోవాలి టీచర్? టీచర్, అసలు మీరు ఎందుకు హాలిడేస్ ఇస్తలేరు టీచర్?
ఇంకెందుకమ్మా మహాలక్ష్మి, నువ్వు కూడా అలానే అడుగుతున్నావు టాపర్ అయ్యుండి. మనకు సంక్రాంతి నెక్స్ట్ డేనే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా.
ఓ అవును కదా, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. ఎవ్వరు రాకపోయినా నేను రేపు వస్తా టీచర్. ఈ మహాలక్ష్మి ఒకటి ఊకే చదువు చదువు అంటది పండుగ రోజు కూడా. ఛీ, ఆ మహాలక్ష్మి పోతే పోని పూజ, నేనైతే రేపు స్కూల్కే రాను. నేను మా అన్నలతో పతంగ ఎగిరేసుకుంటా, మా మమ్మీ తెచ్చిన చీర కూడా కట్టుకుంటా.
సంక్రాంతి రోజు ఎవరైనా స్కూల్కి రాలేరనుకో, వాళ్ళకి ఎగ్జామ్ కూడా పెట్టాం, మళ్ళా ఫెయిల్ చేసి ఇదే క్లాస్లో కూర్చోబెడతా, అర్థమైందా?
ఈ టీచర్కి పండుగ రోజు జ్వరం వచ్చి వన్ మినిట్ వన్ మినిట్కి మోషన్ వస్తూనే ఉండాలి, అప్పుడు చక్కగా అవుతుంది ఇది. ఆ కరెక్ట్ చెప్పిన పూజ నువ్వు, మోషన్స్తో పాటు వామిటింగ్స్ కూడా రావాలి మీకు.
సో స్టూడెంట్స్ బాయ్, రేపు అందరం కలుద్దాం, ఓకేనా?
ఆ కలుస్తావు కలుస్తావు, రేపు ఎట్లీ మీకు మోషన్స్ వస్తాయి.
సో హాలిడేస్ ఇవ్వకపోతే ఇట్లనే తిట్టుకుంటారు కదా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే నెక్స్ట్ ఏ టీచర్ లాగా చేయాలో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.